నమస్తే, welcome to dot news. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం రాష్ట్రమంతా పచ్చమయం చేసేయాలని కంకణం కట్టుకున్నారు. అంతేకాదు, ఎన్డీఏ కూటమి పాలనే ఉండాలని వారు కలలు కన్నారు. స్థానిక సంస్థల అధ్యక్ష స్థానాలను, జెడ్పీ చైర్మన్ పదవులను అన్నింటినీ గంపగుత్తగా చేజిక్కించుకోవాలని కలకన్నారు. అందుకోసం చట్ట సవరణలు సైతం చేసింది కూటమి ప్రభుత్వం. సభ్యులను ప్రలోభపెట్టి తమ వశం చేసుకుంటే అవిశ్వాస తీర్మానాలు పెట్టేసి జెడ్పీలను కూడా చేజిక్కించుకోవడానికి ఇవి పాత రోజులు కావు. జెడ్పీ చైర్మన్ వంటి పోస్టుల మీద నాలుగేళ్ల వరకు అవిశ్వాసం పెట్టకుండా ఉండేలా జగన్ ప్రభుత్వం గతంలో ఒక చట్టం తెచ్చింది. ఆ చట్టంలో ఇప్పుడు చంద్రబాబు మార్పులు చేసేశారు. చట్ట సవరణ గురించి తీర్మానాన్ని మంత్రివర్గం ఆమోదించింది. కొత్తగా చేయదలుచుకున్న చట్ట సవరణ ప్రకారం పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో స్థానిక సంస్థల్లో చైర్మన్లపై అవిశ్వాసం పెట్టే అంశం గడువు తగ్గించారు. గతంలో అవిశ్వాసం పెట్టడానికి గడువును నాలుగు సంవత్సరాలుగా నిర్ణయించగా ఇప్పుడు దానిని రెండేళ్లకు కుదిస్తూ చట్ట సవరణ చేశారు. దీనివల్ల ప్రస్తుతం వైసీపీ ఆధీనంలో ఉన్న స్థానిక సంస్థల చైర్మన్ పదవులు, జెడ్పీ చైర్మన్ పదవులను గరిష్టంగా దక్కించుకోవచ్చనేది టీడీపీ కుట్రగా తెలుస్తోంది. పలు మున్సిపాలిటీలు స్థానిక సంస్థల విషయంలో చంద్రబాబు సర్కార్ గెలిచిన నాటి నుంచి ఫిరాయింపులను ప్రోత్సహిస్తూనే ఉంది. అయితే పెద్దగా వర్కౌట్ కాలేదు. కొన్ని మున్సిపాలిటీలు వారికి దక్కాయే తప్ప జెడ్పీలు గట్రా దక్కలేదు. జగన్ తీసుకువచ్చిన అవిశ్వాసానికి అవకాశం ఇవ్వని చట్టం వారికి కొరకరాని కొయ్యగా మారింది. తీరా ఇప్పుడు చట్ట సవరణ చేసేశారు. ఇలాంటి నిర్ణయాలతో అనైతిక ఫిరాయింపులకు, మార్పు చేర్పులకు అవకాశాలు పెరుగుతాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. స్థానిక సంస్థల్లో గెలిచిన వారిని ప్రలోభపెట్టి పార్టీ మార్చుకునే దుర్మార్గాలు ఊపందుకున్నాయి. కేవలం కుట్రపూరితంగా చేసిన సవరణ ఇది అని వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కొత్తగా స్థానిక ఎన్నికలు జరిగినా కూడా కూటమి గెలుస్తుందనే నమ్మకం వారికి లేదేమోనని, అందుకే రెండేళ్ల దాకా ప్రలోభాలు కొనసాగించి అప్పుడు అవిశ్వాసాలతో చేజిక్కించుకునే వ్యూహాలకు తెరతీశారని వైసీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఈ చట్ట సవరణలు ఎవరికి ప్లస్ కానున్నాయో చూడాలి మరి.
Please subscribe Dot News.